హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాము. Shyam Swapna vlogs ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈరోజు బ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు ఏంటి కర్రీ అంటే ఉల్లి పొరక కర్రీ చేయబోతున్నానండి. సో అలాగే ఇంకా చాలా పనులు ఉన్నాయి. కారం పొడి కూడా అయిపోయింది ఫ్రెండ్స్, అందుకోసమే పచ్చికాయలు వేసి చేయాలి. సో మా ఆయన అయితే షాప్కి వెళ్ళారు ఎర్రపప్పు తీసుకోవడానికి, అలాగే పచ్చికాయలు కూడా తీసుకోవడానికి వెళ్ళారు. సో ఎండు మిరపకాయలు అయితే తీసుకొని పెట్టిర్రండి, అవి ఎండకి వేయాలి. ఎండకేసిన తర్వాత తొడిమెలు తీయాలి. ఈరోజు అయితే చాలా పనులు ఉన్నాయి. సో మరి లేట్ చేయకుండా వీడియో బ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. దీన్ని మేమైతే ఉల్లిపొరక అంటాం ఫ్రెండ్స్. మీ సైడ్ ఏమంటారో కమెంట్ చేయండి. మా సైడ్ అయితే ఉల్లిపొరక అని అంటాము. ఈరోజు అయితే ఇదే కర్రీ చేయబోతున్నాను. ఎలా చేయాలనేది చూపిస్తాను, మేము ఎలా చేసుకుంటాం అనేది. సో ఇప్పుడైతే దీన్ని ఫస్ట్గా కట్ చేసుకుంటాను. ఈ కొనలు మొత్తం ఎల్లో కలర్ అయినవి మొత్తం తీయాలండి. మొత్తం అయితే నేను వేయను. ఇలా కొనలకున్న ఎల్లో కలర్ అయితే రిమూవ్ చేసుకుంటా. అవి చూడడానికి తొందరగా అయిపోదండి, కట్ చేయాలంటే కొద్దిగా లేట్ అవుతుంది. సో మనం ఒకటొకటి అయితే లేట్ అవుతుంది కదా, అందుకోసమే ఒక 4-5 ఒకేసారి ఇట్లా తీసుకొని కట్ చేసుకుంటే తొందరగా అయిపోతుంది.
చేసే పనుల్లో కూడా ఆ ఒప్పందాల పత్రాలు ఏదైతే ఉంటాయో వాటి మీద చేసే సంతకాల విషయంలో తగు జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది.
సో కట్ చేసేటప్పుడు ఇది పెద్దగా కట్ చేస్తే టేస్ట్ అనేది ఉండదండి.
ఇంకా మూలాసనం పూర్వాషాఢ నక్షత్ర జాతకులు ఈరోజు కుటుంబ పరంగా అట్లాగే ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా స్థితి ఉంది.
ఆ కర్రీ చేసినప్పుడు ఇది చిన్న చిన్న కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఆల్మోస్ట్ నేను చిన్నగానే కట్ చేసుకుంటా దీన్ని.
ఎలాంటి ఒడిదుడుకులు శుభకార్య ప్రయత్నాల్లో అసంతృప్తులని సమర్థవంతంగా నెట్టుకొస్తారు.
ఒకేసారికి ఇలా ఒక 5 లేకపోతే 6 తీసుకొని కట్ చేసుకుంటే తొందరగా అయిపోతుంది మనకు.
అన్ని రకాల ఆర్థిక ఆరోగ్య విషయాల్లో ఈ అవరోధాలు కూడా ఎదురు కావచ్చు.
సో చాలా మేము మా అమ్మ చేసేదండి ఇవి మెంతి కూరలు, చికెన్ మటన్. మా అమ్మ వాళ్ళ దగ్గర అయితే అసలు చికెన్ మటన్ అసలు వండేవాళ్ళం కాదు మేము.
ఉద్యోగపరమైనటువంటి అభద్రతా మెంటాలిటీ ఎక్కువగా ఉంటుంది.
ఎందుకంటే మా ఇంట్లో వీరభద్రుడు గుడి ఉందంట లోపల, అందుకోసం అయితే మేము మా ఇంట్లో అసలు చేయాలి అప్పుడు చేసేవాళ్ళు కాదు మా అమ్మ వాళ్ళు.
అలాగే వ్యాపార పరంగా కూడా అభద్రతా భావం మెంటాలిటీ ఎక్కువగా ఉంటుంది.
సో ఇలాంటి కూరగాయలు, ఆకుకూరలు, టమాటాలు ఇలాంటివి తినేవాళ్ళం అండి మేము చిన్నప్పుడు.
అంతేకాకుండా మానసిక శ్రమ, ఆరోగ్యరీత్యా కూడా చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సమన్వయ లోపం కొత్త వచ్చినట్టు కనపడే అవకాశాలు కనిపిస్తుంది.
సో మా అమ్మ ఇవన్నీ చేసేది కదా, నాకు అందుకే ఇవి ఆకుకూరలు అనేది బాగా అలవాటు అయిపోయింది చేయడానికి.
ఈరోజు ధనుసు రాశి వారు అన్ని రకాల ఇబ్బందికర వాతావరణాల నుంచి బయటపడడానికి వస్తారు.
సో చికెన్ మటన్ సండే తిన్నప్పుడు కూడా నాకు ఈ ఆకుకూరలు తినకపోతే అసలు ఏమో తినలేనని అనిపించిన ఒక ఫీలింగ్ అయితే వస్తుంది.
తప్పనిసరిగా ఈరోజు శ్రీ లలిత అమ్మవారి ఆరాధన మంచి శుభాన్ని తెలుస్తుంది.
అందుకోసమే వారంలో కంపల్సరీ ఇలా ఆకుకూరలు అయితే తింటుంటాం మేము.
నవగ్రహ సంచారాన్ని అనుసరించి మకర రాశి వారి ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాల వారికి ఈరోజు అనవసరమైనటువంటి వివాదాలతో చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటాయి.
సో ఇవన్నీ మొత్తం ఇన్ని తీసుకొని కట్ చేసుకుంటున్నాను ఒకటేసారి.
కుటుంబ సభ్యుల మధ్య భేదాభిప్రాయాలకు ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగపూర్వకంగా కూడా అభద్రతా భావం మెంటాలిటీ ఎక్కువగా.
గతంలో చేసిన రుణాలకు సంబంధించి వాదోపవాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. వ్యాపారపరమైనటువంటి విషయాల్లో కూడా
ఎంతవరకు చిన్నగా వస్తే అంతవరకు చిన్నగా కట్ చేసుకోండి ఇది.
శ్రవణ నక్షత్రం వారికి ఈరోజు మానసికంగా ఆర్థికంగా బాగా ఉన్నప్పటికీ తెలియనటువంటి మానసిక భీతి వెంటాడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముందుకు వెళ్ళడం తప్పనిసరి ఈ యొక్క శ్రవణ నక్షత్ర జాతకులకి. ధనిష్ట నక్షత్రం వారి
చూసారా ఫ్రెండ్స్, ఉల్లిపొరక అయితే కట్ చేసేయడం అయితే అయిపోయింది. ఇంకా మా ఆయన అయితే రాలేరండి. సో అలాగే ఫోన్ చేసి బన్ను కూడా తీసుకురా అని చెప్పినానండి. చాయ్ కాతాము, బన్ను తీసుకురా అని చెప్పిన ఓకే అన్నారు. బన్ను అలాగే పప్పు తీసుకొచ్చిన తర్వాత చాయ్ తాగిన తర్వాత కర్రీ ఎలా చేయాలనేది మీకు చూపిస్తానండి. ఫస్ట్ అయితే మేము చాయ్ తాగుతాము. వచ్చిరా? ఏమేమి తీసుకొచ్చినావు?
ఆ షాప్ కాడికి ఇక్కడికి వచ్చినోని మళ్ళీ షాప్ కాడికి కొనుక్కునే బిస్కెట్ తీసుకొని వచ్చిండు.
మళ్ళా స్వీట్ ఉంటాయి కదా, మనకి ఇష్టం అవి. ఏమేమి తీసుకొచ్చినావు? కింద చెప్పులు బయట ఉన్నానా? Wow super. నీవే తిను, చెప్పులు బయట బయట చెప్పు.
నేనే యాదవ్.
నీకే నాన్న, అది ఎవరు తినరు, నువ్వే తీసుకో. తిను, నువ్వే తిను. సూపర్ కదా. నువ్వు మళ్ళీ బన్ను తిన్నావా మరి? నువ్వు బిస్కెట్ తింటావా, ఇది తింటావా? నువ్వేం తింటావు చెప్పు. వావ్, నాకు కూడా ఓమా సూపర్ బాగుంది. పావు కిలో తీసుకురమ్మంటే ఎంతగానో తీసుకొచ్చినావే? 1 కేజీ అని? 1 కేజీ ఇది ఎందుకు హాఫ్ కేజీ అంటే తీసుకురావంటే మస్తు అవుతుంది.
ఉండండి. అదే మన కందిపప్పు 270 రూపాయలు. ఇదేమో తక్కువ ఎంత
ఎగ్స్ ఎందుకు తెచ్చినావు మళ్ళీ?
ఉందని తెచ్చిన.
ఇది పెట్టు ఫ్రిడ్జ్లో మెల్లగా పెట్టేసి. ఒక నిమిషం నాన్న, నువ్వు అక్కడ జరుగురా.
ఎందుకు జరుగుతా?
ఓపా, ఒక్కడు తీసుకురమ్మంటే ఒక 16 తీసుకొస్తా చూడండి. నువ్వు పెట్టు నాన్న కింద అది. ఇప్పుడు మరి చాయ్ కాతున్నా, నువ్వు బ్రష్ చేసుకో మరి.
మా చూస్తాక.
మనము షాప్కి వెళ్ళి తెచ్చిన పప్పులు ఇట్లా కడుక్కోవాలండి. కడుక్కుంటే మొత్తం దీంట్లో ఏమన్నా కెమికల్ వాళ్ళ పౌడర్ ఏదైనా యూజ్ చేసినా కూడా పోతుంది అన్నమాట. ఒకసారి బాగా కడుక్కోవాలి. ఇది చూడండి ఇక వైట్గా ఎట్లా వస్తుందో.
నేను ఒక్క 10 నిమిషాలు నానబెడతానండి. చాయ్ ఇంకా కాలేదు, చాయ్ అయితే అవుతుంది. చాయ్ తాగిన తర్వాత చేద్దామని ఇప్పుడు నానబెట్టేసాను దీని అంతే. సో ఇక్కడ చాయ్ అయితే అవుతుంది. ఇక్కడ చాయ్ అయితే అయిందండి. చాయ్ అయితే తాగనీకే కూర్చున్నాము మా ఆయన నేను. సో అక్షయ్ అయితే చాయ్ వానికి ఇష్టం అండి, కానీ తాపను నేను, కొన్ని పాలు అయితే తాపుతాను. సో బిస్కెట్ అయితే తీసుకొచ్చిండు కదా, ఆ బిస్కెట్ తింటున్నాడు. సో మా ఆయన బ్రెడ్ కవర్ అయితే బన్ కవర్ అయితే తిప్పుతున్నాడు. నేనైతే వెయిట్ చేస్తున్నా. ఒక్కోసారి నాకు ఈ బ్రెడ్ బన్ అంటే చాలా ఇష్టం అండి, ఒక్కోసారి తెప్పించుకుంటాను. అవి బన్ వచ్చేసి 15 రూపాయలకు రెండేనండి బేకరీలో. సో నేనైతే తింటున్నాను. కొద్దిగా తింటే నాకు కొద్దిగా ఎనర్జీ అనేది వస్తుంది అనేసి తింటున్నాను మార్నింగ్ మార్నింగ్. మొన్న బ్లడ్ టెస్ట్ రిపోర్ట్లో కొద్దిగా షుగర్ ఉందని చెప్పారండి. స్వీట్ ఎక్కువ తింటే మా ఆయన తిడుతున్నారు. నాకు కూడా భయం వేస్తుంది. ఫస్ట్ టైం అండి షుగర్ అయితే కొద్దిగా పాజిటివ్ అయితే వచ్చింది అనేసి చాలా భయం ఉంది. కానీ చాయ్ కొద్ది కొద్దిగా తాగుతున్నాను. సో అక్షయ్ ప్రెగ్నెన్సీ టైంలో అసలు చా అంటే నాకు పడలేకుండేనండి. ఇప్పుడైతే ఏమో చాయ్ అయితే ఎన్నిసార్లు తాగినా కూడా తాగినట్టే అనిపిస్తలేదు ఈ ప్రెగ్నెన్సీలో. సో డాక్టర్స్ ఏమో స్వీట్ ఎక్కువగా తినకని చెప్పారు, అందుకోసమే మార్నింగ్ అంతే తాగుతున్నానండి చాయ్. ఇప్పుడు ఉల్లిపొరక కర్రీ ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. ఇప్పుడు పప్పుకు అయితే నేను ఉడకనికే పెట్టినానండి. ఒక్క ఉడుకు ఉడికితే చాలండి, ఎందుకంటే మనం ఎర్రపప్పు నానబెడితే తొందరగా నానుతుందండి, అది తొందరగా కూడా ఉడుకుతుంది. ఇప్పుడు పప్పు అయితే ఉడికిందండి. నేను మళ్ళీ కట్ చేసుకున్న తర్వాత క్లీన్గా వాష్ చేసుకున్నానండి. ఉల్లిపొరక వాష్ చేసుకొని పెట్టుకున్నా. ఇప్పుడు దాంట్లో లోపలికి వేసుకుంటున్నాను అండి. ఇది రెండు రకాలుగా చేసుకుంటామండి మేము. ఈ టైప్లో చేసుకుంటాము, మళ్ళీ ఇంకొక టైప్లో కూడా చేసుకుంటామండి. ఇది మేము ఉల్లిపొరక కానీ మెంతికూర ఇలా. సో ఇప్పుడు మూత పెట్టేస్తానండి. ఒక ఉడుకు ఉడకాలన్నమాట. అది ఏమంటారు, ఉల్లిపొలక అనేది కొద్దిగా ఉడకాలి కదా, అందుకోసం ఇప్పుడు మళ్ళీ మూత తీసిన తర్వాత దీనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యూజ్ చేయరాదండి. మనము కచ్చపచ్చగా దంచి పెట్టుకోవాలి వెల్లిపాయలు. సో ఇప్పుడైతే నేను పసుపు అనేది వేసుకుంటున్నాను. అలాగే నేను దీనికి పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకుంటున్నాను అండి. ఆల్రెడీ మిక్సీకి వేసి పెట్టుకున్నాను, కొద్దిగా సాల్ట్ వేసి. సో కొద్దిగా నీళ్ళు వేసి వేసుకుంటున్నాను చూడండి. సింపుల్గా అండి, ఎక్కువగా దీనికి కష్టపడే అవసరమే లేదు, తొందరగా అయిపోతాయి ఇవి కాయగూరలు. కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లిపాయలు అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు లాస్ట్లో ఆయిల్ అనేది వేసుకుంటున్నాను చూడండి. ఆయిల్ అయితే కొద్దిగానే ఉందండి, మొత్తం కేట్లీలో ఎంత ఉంది అంత వేసుకున్నాను.
ఇప్పుడు ఆయిల్ అన్నీ వేసుకున్న తర్వాత కాసేపు మూత మూస్తానండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత నేను మిరపకాయలు కొద్దిగానే వేసానండి. సాల్ట్ కొద్దిగా తక్కువ అనిపించింది, మళ్ళీ సాల్ట్ అనేది వేసుకున్నాను. వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుతానండి. సో అక్షయ్ కోసం కొద్దిగా మెత్తగా ఉడకబెట్టానండి పప్పు. వానికి పప్పు గట్టిగా ఉంటే తినడండి, కుత్తికలో జిక్కబడినట్టు అనిపిస్తుంది అనేసి వాని కోసం అయితే మెత్తగా చేసిన. కర్రీ అయితే కంప్లీట్ అయిందండి. మా ఆయనకు కర్రీ మళ్ళీ అన్నం ఉంటే సైడ్కి ఏదైనా స్నాక్స్ కావాలండి కంపల్సరీ. డ్యూటీకి వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం తిన్నీకి వస్తారండి. అందుకోసమే మళ్ళీ నాకు మధ్యాహ్నం ఏదైనా స్నాక్స్ చేయని ఫోన్ చేసి చెప్పారండి. అప్పటిదప్పటికే నేను శనగపప్పు నానబెట్టి కచ్చపచ్చగా మిక్సీకి వేసుకొని ఇలా పాలకూర కలిపి పాలకూర వడలు వేద్దామని అనుకున్నానండి. సో పాలకూర వడలు అయితే వేస్తున్నానండి. పిండి కలిపేటప్పుడు ఫోన్లో ఛార్జింగ్ అయితే లేకుండానండి, ఆ వీడియో అయితే తీయలేదు. ఇప్పుడు చేస్తున్నాను చూడండి. ఇలా మనము చేతికి అంటుకోకుండా ఉండాలంటే కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని వేసుకోవాలండి. ఇలా మధ్యలో హోల్ పెట్టి చేసుకోవచ్చండి, లేకపోతే డైరెక్ట్గా అలా గారెల్లాగా కూడా వేసుకోవచ్చండి. సో తను వచ్చే లోపల చేద్దామనేసి చేస్తున్నానండి. అక్షయ్ అయితే పండుకుండు వాడు. ఫస్ట్ వేసిన పాలకూర వడ అయితే ఒకటి అయితే అయిందండి ఫ్రై, ఇంకా మూడు అయితే అవ్వలేదు. సో అదైతే ప్లేట్లోకి వేసుకుంటున్నాను ఒకటి. ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అయ్యావండి. ఇప్పుడు ఇవి కూడా ప్లేట్లోకి వేసుకుంటాను. సో ఒక న్యూస్ పేపర్ అనేది పెట్టుకున్నానండి ప్లేట్ లోపల, కొద్దిగా ఆయిల్ అనేది పేల్చుతుంది అనేసి కొద్దిగా వీటికి కొద్దిగా ఆయిల్ అనేది కనిపిస్తుంది పైనుంచి. సో అందుకోసమే ఇలా వేసుకున్నాను అంతే పేపరు. సో నెక్స్ట్ కూడా మళ్ళీ ఒక ఓయి వేసుకున్నానండి, అవి కూడా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ప్లేట్లోకి అవి కూడా తీసుకుంటున్నానండి. మొత్తం పిండి అయితే వేయలేదండి నేను, కొంచెం పిండి అయితే మిగిలించాను, ఫ్రిడ్జ్లో పెట్టాను. సో మాకు ఎన్ని కావాలో అన్నీ వేసుకున్నానండి. పాలకూర వడలు అయితే రెడీ అయ్యావండి. ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి చూడండి. సో ఇలా మీరు కూడా అప్పుడప్పుడు వేసుకోవచ్చండి పాలకూర వడలు, సూపర్గా టేస్ట్గా అయితే ఉంటాయి. సో మా ఆయనకైతే ఇష్టం అండి. సో ఈరోజు వీడియో ఇంతేనండి. ప్లీజ్ అండి, ఎవరైతే చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి సపోర్ట్ చేయండి మాకు కూడా. Thank you friends.